Om Narayana Adi Narayana. Om Narayana Adi Narayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Om narayana Adi narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. మార్గశిర శుద్ధ ఏకాదశి కలియుగ మూడవ దత్తావతారమైన శ్రీ మాణిక్య ప్రభు స్వామి వారి సమాధి ప్రవేశం. ఆ సందర్భంగా వారి స్మరణ, వారి లీలలు కొన్ని స్మరించుకుందాం. ఇది పడవ మునిగిపోతున్న పడవను రక్షించుట ఈ లీల. అంతవరకు పరిచయం లేని ఒక వర్తకుడు ఆపద సమయంలో ప్రార్థించగా శ్రీ స్వామివారు రక్షించిన వైనం ఇది. ఇప్పుడు స్మరించుకుందాం. ఒకరోజు ప్రభు తన సింహాసనం పైన కూర్చొని దర్బారులో ఉండగా హఠాత్తుగా వారి రెండు చేతులు పైకి ఎత్తి ఏదో ఒక పెద్ద అదృశ్య వస్తువులను తన చేతుల మీదుగా ఉంచుకొని దానిని ఆపుతున్నట్లుగా కనిపించారు. కొంచెం సేపటికి ఆయన శరీరమంతా చెమటలు పట్టి తొడుక్కున్న చొక్కా తడిచిపోయి నీరు కారడం మొదలైంది. ఆ చొక్కాకు పిండగా నీరు ఉప్పగా ఉండడం శిష్యులు గమనించారు. దానికి కారణం ఏమిటి అని ప్రభువును అడగడానికి ఎవరూ ధైర్యం చేయలేదు. ఇలా ఉండగా కొన్ని రోజుల తర్వాత బొంబాయి నుంచి ఒక గొప్ప వర్తకుడు చాలా ధనాన్ని తీసుకుని వచ్చి ప్రభువుల పాదాల వద్ద ఉంచాడు. ఇంకా ఇలా చెప్పాడు, తానొక వర్తకుడినని, లక్షలు ఖరీదు చేసే వస్తువులను తన పడవలో వేసుకొని బొంబాయి వస్తూ ఉండగా హఠాత్తుగా పెద్ద గాలివాన చెలరేగింది. పడవ మునిగిపోవడానికి సిద్ధంగా ఉంది. అప్పుడు నేను అనేక దేవతలను ప్రార్థించాను, ఏమీ ప్రయోజనం లేకపోయింది అని చెప్పాడు అతను. అప్పుడు అక్కడే ఉన్న ఒక ముస్లిం, ఆ పడవలోనే ఉన్న ముస్లిం ఒక అతను అతనితోటి ఇలా చెప్పాడు, ఎంతోమంది దేవుళ్లను ప్రార్థించినా వృధా అని, భూలోకంలో ప్రత్యక్షంగా మానవ రూపంలో ఉన్న దేవుడు మాణిక్య ప్రభు అని, అతను ఒక్కడే రక్షించగలడని వారిని ప్రార్థించమని ఈ వర్తకుడితో చెప్పాడు. అతను అదే విధంగా ప్రార్థించానని, అతను అప్పుడు తన పడవ రక్షించబడిందని అతను చెప్పాడు. అప్పుడు ప్రభు వర్తకునితో ఇలా అన్నారు. ప్రభు వర్తకుని వైపు చూసి ఇలా అన్నారు, నీవు మొక్కుకున్న ప్రకారం ధనమంతా ఇక్కడ పెట్టావా అని అడిగారు. వర్తకుడు ఆ ప్రశ్నకు ఆశ్చర్యపడి జాగ్రత్తగా లెక్క చూసి తాను అనుకున్న విధంగా ధనమంతా తేలేదని గమనించి క్షమించమని ప్రార్థించాడు. తరువాత మిగిలింది కూడా ఇచ్చి తన కృతజ్ఞతలు తెలుపుకున్నాడు.
నిజాం సర్కారు వద్ద ప్రధానమంత్రిగా ఈ సంఘటన ఎలా తెలిసిందంటే, నిజాం సర్కారు వద్ద ప్రధానమంత్రిగా ఉండే మహారాజా కిషన్ ప్రసాద్ బహదూర్ అతను రాసిన సంగ్రహ మాణిక్య ప్రభు చరిత్రలో ఈ విషయాలన్నీ వివరించారు. ఈ అద్భుత లీల జరిగిన సమయంలో శ్రీ ప్రభు దర్బారులో దగ్గరగా ఉండి స్వయముగా చూశామని కొందరు ముస్లిం పెద్దలు చెప్పగా ఈ కిషన్ ప్రసాద్ బహదూర్ గారు ఈ లీల వ్రాశారు. ఇంకొక లీల ఇది షాహీ పంచదార. మనము ఆపద సమయంలో చాలా మొక్కుకుంటాం భగవంతుని. ఎలా అనుకుంటే అలానే తీర్చాలని శ్రీ ప్రభు ఈ లీల ద్వారా మనకి బోధిస్తున్నారు. లాతూర్ గ్రామంలో ఆ లీల ఇలా ఉంది. లాతూర్ గ్రామంలో బాబా కాట్కర్ అనే అతను ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్తూ ఉండేవాడు. ఒకసారి మార్గ మధ్యంలో మాణిక్యనగర్ వచ్చాడు అతను. అతనికి ప్రభు తిరుపతి వెంకటేశ్వరుని వలె కనిపించారు. వెంటనే బాబా కాట్కర్ ప్రభువుని చూసి తానిక తిరుపతి పోనక్కరలేదు అనుకుంటూ ప్రభువు దగ్గరకు రావడానికి అనుమతి ప్రసాదించమని కోరాడు ప్రభువుని. అప్పుడు ప్రభు ఇలా అన్నారు, తిరుపతి పోవటం మానొద్దు, కానీ ప్రతి సంవత్సరం తన దగ్గరకు కూడా వచ్చి పొమ్మని ప్రభు ఆజ్ఞాపించారు. అదేవిధంగా అతను చేసేవాడు. అదేవిధంగా ఒకసారి ప్రయాణం అయ్యాడు. మార్గ మధ్యంలో దాహం వేయడం వల్ల ఒక బావి దగ్గరకు పోయి నీళ్లు తాగుతూ ఉండగా పొడుం డబ్బా బావిలో పడిపోయింది. తాను చూసుకోలేదు అతను. మాణిక్యనగర్ చేరగానే పొడుం డబ్బా సంగతి అప్పుడు అతనికి తెలిసింది. అతని పొడుం డబ్బా దొరికితే షాహీ పంచదార కొని ప్రభువుకిస్తానని, షాహీ పంచదార కొని ప్రభువుకిస్తానని మొక్కుకున్నాడు అతను. ప్రభు దర్శనానికి పోగా ప్రభు సింహాసనం దగ్గర ఆ పొడుం డబ్బా అతనికి కనిపించింది. అప్పుడు ప్రభు ఇలా అన్నారు, నీవు తిరుపతి కొండ ఎక్కేటప్పుడు కాళ్ళ నొప్పులు పెట్టకుండా ఉండడానికి వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నావు, నిజమా అని అడిగారు బాబా కాట్కర్ని అడిగారు ప్రభు. ఒక దమ్మిడి ఇస్తానని బాబా కాట్కర్ చెప్పాడు. షాహీ పంచదార అంతకంటే విలువైనది, దాన్నే తెచ్చి పంచమని ప్రభు చెప్పారు. ఏది అనుకుంటే అదే మనం నెరవేర్చాలని ప్రభు తెలియజేశారు. ఇచ్చిన మాట నెరవేర్చాలి కదా, అంతేకాకుండా మొక్కులు చెల్లించడం చాలా ముఖ్యమని ప్రభు మనకి బోధిస్తున్నారు. పంక్తి లాభం.
ఇంకొక లీల ఇది పంక్తి లాభం. ఈ లీలలో శ్రీ స్వామివారు తీసుకునే ఆహారం విషయంలో వారిని దర్శించవచ్చిన ఒక భక్తుడు సందేహాస్పదంగా ఉంటాడు. శ్రీ స్వామివారు ఆ సందేహం నివృత్తి చేస్తారు. అది ఇలా ఉంది. ఒకరోజు ఒక శాస్త్రి మాణిక్య నగర్కి వచ్చాడు. ప్రభువు దర్బారుకు చూసి ప్రభు వైభవానికి ఆశ్చర్యపడ్డాడు. ఈయన వంటశాలలో భోజనం చేస్తూ ఉన్నాడు. ప్రభు ఎప్పుడు వంటశాలలోకి పంక్తి భోజనానికి రాకపోవడం గమనించి ప్రభు భోజనం చేసే వంటశాల వేరే ఉంటుందేమో అని అనుకున్నాడు అతను. వారి భోజనములో పంచభక్ష పరమాన్నాలు, పిండి వంటలు తయారు చేసి పెడతారు కాబోలు అని అనుకున్నాడు. తానా పంక్తి భోజనానికి వెళ్తే బాగుండేదని ఆశపడ్డాడు కూడా. చివరకు ధైర్యం తెచ్చుకొని ప్రభువు పంక్తికి వచ్చి భోజనము చెయ్యడానికి అనుమతి ఇవ్వమని ప్రభువుని ప్రార్థించాడు. తనం భోజనం చేసే సమయం నిర్ణయించడం చాలా కష్టం, నీవు బండారు ఖానాలోనే భోజనం చెయ్యడం మంచిదని ప్రభువు చెప్పారు. అయినా అతను వినలేదు. ప్రభు ఎంత చెప్పినా ఆ శాస్త్రి వినలేదు. వినకుండా ప్రభు పంక్తే కావాలని పట్టుబట్టాడు. ప్రభు ఇక అంగీకరించి రేపు పంక్తి భోజనానికి పిలుస్తాను అని చెప్పారు. ఎంత పొద్దుపోయినా పిలుపు రాలేదు. శాస్త్రి గారికి ఆకలి మండిపోతుంది. ఎప్పుడు పిలుపు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. చివరికి రాత్రి 11 గంటలకి పిలుపు వచ్చింది. శాస్త్రి గారు ప్రభు ఉన్న కుటీరంలోకి వెళ్ళాడు. ప్రభు అందులోనే ఉన్నారు. భోజనము తెచ్చిన జోలీలోని ఒక రొట్టె ముక్క ఎడమ చేతిలో ఉంచుకొని వెల్లుల్లిపాయ పచ్చడిని దాని మీద ఉంచారు. శిష్యుణ్ణి పిలిచి జోలిలో జొన్న రొట్టె ముక్కని పచ్చడికి శాస్త్రి గారికి ఇవ్వమని చెప్పారు. శిష్యుడు అలానే చేశాడు. శాస్త్రి నిర్ఘాంతపోయాడు. ప్రభు తన రొట్టె ముక్కను అతి ప్రేమగా తిన్నారు. శాస్త్రి అలానే ఉండిపోయాడు. చివరకు తన పొరపాటుకు చింతించి ప్రభుకు క్షమాపణ వేడాడు. నేనొక పకీరిని, నాకు ఈ భోజనం తగినది, మీకు అట్టి ఆహారం తగదు అని ప్రభువు చెప్పారు. ఈ ఆహారం నీవు తినలేవు అని శాస్త్రికి చెప్పారు ప్రభు. మహనీయులు భోజన ప్రియులు కాదు కదా. Om narayana Adi narayana.